మొత్తం అయిపోయింది ఎక్కిగా అలా బయటికి వచ్చింది అసలే ఆయన ఎందుకు కూర్చుంటారండి అంత కాస్త ఇక్కడ ఎందుకు కూర్చుంటారు ఆయన అసలు అలా కదండి ఇది అంతా చెప్పండి సార్ చెప్పండి బడి పెడారు కారు పూచేపెడారు ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి ఆయన కట్ అవుట్ అలా ఉండదు పడుకున్నప్పుడు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకున్నా పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకొని పడుకున్నాడంట అంటే పోలీస్ ఆయన చెప్పాడు కదా హెల్మెట్ మాస్క్ తీయడం లేదు కదా అసలు నేను రావట్లే అలాగే అలాగే చూడు మాత్రమే ఫేస్ అంటే ఫేస్ గుర్తుపట్టలేదా నువ్వు మొహం కడుపు తీసుకుడుగా గుర్తు ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది వెనకమాలు వచ్చినోడికేమో బన్నీని బన్నీని తొక్క మీద ఇంకో బన్నీని ఉంది మీరు గమనించారో లేదో అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు ఇదిగోండి ఈడు ఫాలో అయ్యి ఇప్పుడు ఇక్కడ వీడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీ షర్ట్ ఉంది ఫ్రెండ్స్ వస్తారు చూసావా అలాగే వచ్చారు ఏ బాబు తీయ అన్నారు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు వచ్చారు కానీ నేను డబ్బులు అడగలేదు నేలకు కూడా డబ్బులు అడగలేదు తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు మళ్ళీ నేను దారం ఉందంటే దారం తీసుకోవచ్చా బుల్లెట్ బండికి ఊడింది నేను దిగించాను దారం కట్టాను బుల్లెట్ బండికి ఉండదు ఆల్రెడీ దారం నువ్వు ఆయన నా హెల్మెట్ తీయడం చూసావా హెల్మెట్ మాస్ తిన్నప్పుడు చూపించాడు ఫోటో చూపించి ఒకసారి మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు

ఆయనకున్నంత స్థితి పదిహేను మంది ఉన్నారు నేను రెండు వేల ఎవరన్నా కనుక వస్తే పక్కా చెప్పు ఆయన ఏమీ డ్రింక్ చేయలేదు పక్కా చెప్పు నేను చర్చకి కాదు దాన్ని ట్రోల్ చేస్తున్నాను నిన్నే పెడుతున్నారు అందరూ ఏమన్నానంటే నిన్ను యూస్ చేసుకుంటున్నారు అందరూ మేము ఏమ అడుగుతున్నామంటే

అదేలే వచ్చిన కూడా ఆయన కాదు ఆయన లాగే డ్రామా చేశాడు స్క్రిప్ట్ చేశారు పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంత వాడే క్రియేట్ చేశాడు అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా ఇదిగో యా ఆ కొడు వీన్ని గాని ఎస్ఐ గారు కానీ ఏం తప్పు చెప్పల నేర్సంగానే ఉన్నారు అని చెప్పాడు చెప్పినది ఇన్ని యూస్ చేసుకుని చూసారా బుల్లెట్ బండి హెడ్ కిొక్కరే చిన్న స్క్రూ ఉంటుంది నువ్వు చెప్పిందా కరెక్టే నువ్వు చెప్పినంత కరెక్టే కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూస్ చేసుకుని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ కాదు కొండరు ఆయన దృష్టిలు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు ఆయన ఆయనలాగే క్రియేట్ చేశారు ఆయన క్రియేట్ చేశారు అది పాస్టర్ గారు అయితే కాదు వచ్చి వచ్చేది ఏది మన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే అమరా ప్రసాద్ వాడు ఏం చేశాడు చెప్పాడు ఇది తా కొత్త బాగా తాగా అనే రిపోర్ట్ అన్నాడు సరే ప్రభుత్వం మందు మానేస్తారు కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు ఇంకా పర్ఫెక్ట్ కూడా కానీ ఒక తాగుబోతుడు లాగా క్రియేట్ చేయడం కోసం అమరా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగ్ అంటే ప్రీప్లాండ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ చేసా ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడం వల్ల ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడం అంటే మనం పేర్లు పడ్డం కరెక్ట్ కదా వెనక ఉన్న వాడే నడిపిస్తాడు ఎప్పుడు కూడా ముందున్న నడిపించలేడు వెనక ఉండి నడిపిస్తున్నారు ఇది అంతా కూడా ఒక సేవ్ కుండి తాగుబోతుల క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు చూడాలి ఇగో ఇప్పుడు పడుకున్నారు అంటారు కదా భయం లేదు మీరు అబద్ధం చెప్పక్కర్లేదు ఎవరొ చెప్తున్నా నిలబెట్టాల్సిన అవసరం ఏముంది బయటికి వచ్చింది మనం ఎలాంటి సమాజంలో ఉన్నా ఈ రోజు ఇలాంటి సమాజంలో సమాజం మన బ్రతికేది ఎక్కడి వరకు ఉంటాడా ఆ వరకు ఉండায়ని కాదు అసలు ఆయన కాదు

ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు పొట్టోడు అని అంటున్నావు నువ్వు నేను ఒకటే అయితే ఉన్నావు ఇంచుమే ఐదున్నర ఉంటావు నువ్వు మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కొట్టరు ఉంటుంది మా అభిప్రాయం అది సరే వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు ఫైనల్ కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నాడు